Hi everyone, welcome to Bomma Hariprasad legal channel. ఈరోజు టాపిక్ ఏంటంటే గృహహింస గురించి, domestic violence. గతంలో గృహహింస అంటే 498A అనేటటువంటిది సెక్షన్ ఉండేది. కొత్త చట్టంలో ఆ సెక్షన్ని 498A స్థానంలో 85 అనేటటువంటి సెక్షన్ వచ్చింది. 498A అనేటటువంటి సెక్షను ఇక ఉండదు. జూలై 1, 2024 తారీఖు నుండి BNS అనేటటువంటిది భారతీయ న్యాయ సంహిత చట్టము అమల్లోకి వచ్చింది. మూడు కొత్త చట్టాలు అమల్లోకి వచ్చాయి. భారతీయ న్యాయ సంహిత ఒకటి, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత BNSS ఒకటి, మరియు ఇంకోటి ఏంటంటే భారతీయ సాక్ష్య అధినియం. ఈ మూడు కొత్త చట్టాలు జూలై 1వ తారీఖు నుండి అమల్లోకి వచ్చాయి. ఆ టాపిక్ గురించి మన ఛానల్లో కొన్ని ప్రోగ్రామ్ చేశాము. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీరు చూడొచ్చు. ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. 498A అనేటటువంటిది ఇప్పుడు BNS ప్రకారము సెక్షన్ 85 అనమాట. సెక్షన్ 85 ఏం చెప్తుందంటే, ఒక వివాహిత స్త్రీని ఆమె భర్త కానీ లేక భర్త తరపున బంధువులు కానీ ఎవరైనా సరే హింసకు గురి చేస్తే, క్రూరత్వంగా హింసించినట్లయితే 3 సంవత్సరముల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించబడుతుంది మరియు జరిమానా కూడా విధింపబడుతుంది. ఈ section IPC Indian Penal Code section 498Aకి అనుగుణంగా ఉంటుంది. అదేవిధంగా భారతీయ న్యాయ సంహిత BNS చట్టంలో సెక్షన్ 86 క్రూరత్వం నిర్వచనం గురించి తెలియజేస్తుంది. ఏ అండ్ బి రెండు ఇచ్చారు ఈ యొక్క సెక్షన్లో. ఏ విషయానికి వస్తే, స్త్రీని ఆత్మహత్యకు పురిగొల్పటానికి ఉద్దేశపూర్వకంగా ప్రయత్నించిన లేదా తీవ్రమైన గాయం కలిగించే విధంగా ఉద్దేశపూర్వకంగా ప్రయత్నించిన, ప్రాణానికి కానీ అవయవానికి కానీ ప్రమాదం కలిగించే విధంగా ఉద్దేశపూర్వకంగా ప్రవర్తించిన, ఆరోగ్యానికంటే మానసికంగా మరియు శారీరకంగా ప్రమాదం కలిగించే విధంగా అవకాశం ఉన్న ఏదైనా ఉద్దేశపూర్వకంగా ప్రవర్తించిన, ఇవన్నీ క్రూరత్వానికి నిర్వచనం అన్నమాట. బి విషయానికి వస్తే, ఏదైనా ఆస్తి కోసం లేదా విలువైన భద్రత కోసం ఏదైనా చట్టవిరుద్ధమైన డిమాండును తీర్చమని వేధించడం, ఆమెను లేదా ఆమెకు సంబంధించిన స్త్రీకి సంబంధించినటువంటి చట్టవిరుద్ధమైన డిమాండును తీర్చడంలో విఫలమైనందున ఆమెను లేదా ఆమెకు సంబంధించిన వ్యక్తిని బలవంతం చేసే ఉద్దేశంతో వేధింపులు చేయడం, స్త్రీని వేధించడం, ఈ విధంగా క్రూరత్వం గురించి సెక్షన్ 86 చెప్తుంది భారతీయ న్యాయ సంహిత BNS కొత్త చట్టం ప్రకారం ఈ విధంగా సెక్షన్ 86 చెప్తుంది. సెక్షన్ 86 తెలియజేస్తుంది. గమనిక, ఈ విభాగం ఐపీసీ సెక్షన్ 498Aలోని వివరణ. సెక్షన్ 85 ఏం తెలియజేస్తుందంటే domestic violence గురించి తెలియజేస్తుంది. ఈ విధంగా భారతీయ న్యాయ సంహితలో సెక్షన్ 85 అండ్ 86ల గురించి ఈ విధంగా ఉన్నది. ఇది కొత్త చట్టం అండి, భారతీయ న్యాయ సంహిత. ఈ చట్టము జూలై 1వ తారీఖు నుండి అమల్లోకి వచ్చింది. దానికి సంబంధించినటువంటి కొన్ని ప్రోగ్రామ్స్ మన ఛానల్లో చేశాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీరు వీక్షించవచ్చు. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. అదే సబ్స్క్రైబ్ చేసుకున్న వారైతే ఈ ప్రోగ్రామ్ని ఇతరులకి షేర్ చేయగలరు. ఎందుకంటే ఒక సగటు మనిషికి చట్టాల గురించి ఎంతో కొంత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ ప్రోగ్రాం చేస్తున్నాం, ఎక్స్పర్ట్స్ కోసం కాదండి. ఉదాహరణగా తీసుకుంటే ఒక వ్యక్తి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిన వెహికల్ మీద బయటికి వెళ్తున్నప్పుడు రాంగ్ రూట్లో వెళ్ళకూడదు, కరెక్ట్ రూట్లోనే వెళ్ళాలి. ఆ విధంగా ప్రతి ఒక్క మనిషి చేసే ప్రతి చర్యకు చట్టంతో సంబంధం ఉంటుంది. కాబట్టి చట్టాల గురించి ఎంతో కొంత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రాం చేస్తున్నాము. మరొక వీడియోలో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Please subscribe.